Praise the lord. ప్రార్థన ఆలకించువాడైన యేసయ్య పేరట మీకు శుభములు. ఆయన నామమును బట్టి ప్రార్థించు వారికి కృప కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోవేలు ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయం 14వ వాక్య భాగము. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి. ప్రతి స్థలములో యేసయ్య నామములో ప్రార్థన చేయుచున్న ప్రార్థనా వీరులారా, ప్రార్థనా యోధులారా, మన యేసయ్య ప్రార్థన ఆలకించేవాడు, మనవులను మానక అంగీకరించేవాడు, విన్నపములన్నీ ఆలకించి విజయమును దయచేయువాడు. మనం ఉంటున్న ఈ కడవరి దినములలో ప్రతి ఆత్మీయుడు తన వ్యక్తిగత ఆత్మీయ క్షేమము కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రజలు ప్రభువైపు త్రిప్పబడి అగ్నిలో నుండి పాతాళపు వశములో నుండి తప్పించబడినట్లుగా ఉపవాస దినము ప్రతిష్ఠించుట ఎంతో శ్రేయస్కరము. ఇప్పటికే అనేక మంది ఆత్మీయులలో ఎన్నో నష్టాలు, కష్టాలు, అసమాధానపు క్రియలు, అపవాది ఆగడాలతో అతలాకుతలమవుతున్న కుటుంబాలు, వ్యక్తిగత జీవితములు, సంఘములు, ఎన్నో ఆత్మీయతలు భౌతికంగా ప్రభు అనుగ్రహించిన ఆశీర్వాదములు పోగొట్టుకొని కరువు కోరల్లో చిక్కుకొని ప్రతికూలమైన కార్యాలు పగబట్టి ఉండగా కృంగిపోయిన, నలిగిపోయిన, నిరాశ, నిస్పృహ, నిస్సహాయ స్థితిలో నిశ్చేష్టులై నిలిచి ఉండగా ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు మనోపూర్వకముగా దేవుని యొద్దకు వెళ్ళి హృదయములను చిప్పుకొని ఆయన తట్టు తిరుగుదము. నిశ్చయముగా ఆయన కరుణా కటాక్షములు గలవాడు, శాంతి మూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి మన జీవితంలో గొప్ప కార్యములు, వింత కార్యములు చేసి మనలను సిగ్గుపడనివ్వకుండా చెయ్యును. అనేక మంది భక్తులు వారికి కలిగిన ఆపదలలో, అపజయములలో, చిక్కు సమస్యలలో, ఏమీ చేయలేని బలహీన స్థితిలో యేసయ్య పాదాల చెంత ఉపవాస దినము ప్రతిష్ఠించి ప్రార్థించి ఆయన కనికరము పొందుకొని అన్ని విషయములలో ఆశ్చర్యకరముగా కాపాడబడి యుద్ధములలో జయమును పొంది అసాధ్యమైన వాటిని సాధ్యము చేసుకొనగలిగిరి. అంతేగాక దేవుని సహాయమును ప్రతి విషయములో పొందుకొనిరి. కావున నా దేవుని ప్రియులారా, ఇప్పుడైనా ఉపవాసం ఉండి ప్రార్థించెదము. ఆయన నీ పక్షముగా ఉండి అన్ని కార్యములు జరిగించునుగాక. ఆగిపోయిన, నిలిచిపోయిన, అసాధ్యమైన, జటిలమైన, కఠినమైన ప్రతి కార్యముల నుండి అత్యధికమైన జయమును పొందుకొనేదము. ఆయన సన్నిధిని నిత్యము అనుభవించెదము. ప్రార్థన. జయవీరుడైన యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకి స్తుతి స్తోత్రము చెల్లించుచు ఉన్నాం. మరొకసారి నూతన దినములకి మమ్మల్ని ప్రవేశపెట్టి ఈ దినమును మాకు ఇచ్చిన జీవపు మాట కొరకు స్తోత్రం ప్రభా. ఉపవాసముండి మీ సన్నిధిలో మేము ప్రార్థించున్నట్లుగా ఉపవాస దినమును ప్రతిష్ఠించడానికి సహాయము చేయమని కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ తండ్రి మీ సన్నిధిలో ఉపవసించి ప్రార్థించి వారి జీవితంలో ఏది పొందుకోవాలని ఏది ఆశపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఉపవాస ప్రార్థన ద్వారా పొందుకోవడానికి సహాయం చేయండి. అట్టి మనస్సును ప్రతి ఒక్కరికి దయచేసి ఉపవాస ప్రార్థన ద్వారా అన్ని విషయాలలో, అన్ని విధాలుగా, అన్ని వైపులా, అన్ని రంగాలలో ఆశీర్వాదాన్ని, జయాన్ని పొందుకోవడానికి కృప దయచేయమని, మేము చేయుచున్న ప్రతి ప్రార్థనలు కూడా మీరు ఆలకించి, అంగీకరించి, ఆశ్చర్యమైన కార్యాలు చేసి నీ పరిశుద్ధ నివాసమునకు మా ప్రార్థన చేర్చమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఉపవాస దినము ప్రతిష్ఠించి ప్రార్థించెదరుగాక. God bless you.